Bin Laden terrorist కాదు, హోమోసెక్షువల్స్కి మరణశిక్ష విధించాలి. భార్యలను కొట్టే హక్కు భర్తలకు ఉంది. ప్రతి ముస్లిం ఖచ్చితంగా టెర్రరిస్ట్గా మారాలి. సూసైడ్ అటాక్స్ తప్పేమీ కాదు. ఇస్లాం దేశాల్లోని టెంపుల్స్, మసీదులపై దాడులు చేయవచ్చు. హిందూ, క్రిస్టియన్ మతాలు సరైనవి కావు. ఇస్లాం నుండి మతం మారితే వారిని చంపేయాలి. ఏంటి దీప్తి ఇలా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? ఈ మాటలు అంటుంది నేను కాదండి బాబు, ఒక మత ప్రచారకుడు. ఇంగ్లీష్లో దీనికి స్టైల్గా టెలివాంజలిస్ట్ అనే పేరు కూడా ఉంది. ఈ వ్యక్తి పేరు zakir naik. ఈయన శాంతి స్థాపన, వంకాయ కూర అంటూ కబుర్లు చెబుతాడు, కానీ ఇండైరెక్ట్గా టెర్రరిజాన్ని పెంచి పోషిస్తాడు. లేకపోతే బుద్ధున్నవాడెవడైనా నేను ఇప్పుడు చెప్పిన వ్యాఖ్యలు చేస్తాడా? zakir naik పుట్టి పెరిగిందంతా ఇండియాలోనే. అయితే రెండు వేల పదహారు నుండి ఈ వ్యక్తి ఇండియాలోనే లేడు. కాదు కాదు, ఇండియా నుండి పారిపోయాడు అని చెప్పొచ్చు. ఈయన ఎందుకు పారిపోయాడు అన్నది తెలుసుకునే ముందు అసలు ఈయన గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామో మీకు తెలియాలి. అది తెలియాలంటే ముందు ఈ పోస్ట్ చూడండి. zakir naik తన సోషల్ మీడియాలో చేసిన పోస్ట్ ఇది. ఇండియన్ వక్ఫ్ ప్రాపర్టీస్ ని కాపాడమని, వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ను రిజెక్ట్ చేయమని పిలుపునిచ్చాడు. ఈ బిల్ పాస్ అయితే అల్లా కోపానికి మనందరం బలి కావలసి ఉంటుందని అందరినీ భయపెడుతున్నాడు. ఇది మనతోనే పోదు, మన తర్వాతి తరాలకు కూడా శాపంగా మారుతుందట. ఈ వక్ఫ్ బిల్ పాస్ అయితే చాలా అనర్థాలు జరుగుతాయని ముస్లిమ్స్ ని భయాందోళనకి గురి చేస్తున్నాడు. ఆయన సోషల్ మీడియా చూసుకుంటే రోజు ఇవే పోస్టులు, వీటికంటే వేరేవేవీ ఉండవు. వక్ఫ్ బిల్ పాస్ అయితే ఇదైపోతుంది అదైపోతుంది అంటూ భయపెట్టే పోస్టులే ఉంటాయి. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. మనం ఇందాకే చెప్పుకున్నాం, zakir naik రెండు వేల పదహారులో ఇండియా నుండి పారిపోయాడు అని. పారిపోయాక మలేషియన్ సిటిజన్షిప్ తీసుకుని అక్కడే స్థిరపడ్డాడు. తాను ఇండియన్ని కాదని గతంలో చెప్పాడు zakir naik. మరి ఇండియాతో సంబంధాలు లేనప్పుడు, అసలు ఇండియన్ సిటిజన్ కానప్పుడు ఇక్కడ జరిగే విషయాల గురించి ఈయనకెందుకు? అది మాట్లాడే హక్కు ఈయనకు అసలు ఉందా? వక్ఫ్ బిల్ అంశం అనేది మన ఇండియన్స్ ఇంటర్నల్ మ్యాటర్ కదా, మనం మనం చూసుకోగలం. ఇదడ్డు పెట్టుకొని మత విద్వేషాలను రెచ్చగొట్టాలని చూస్తున్నాడు zakir naik. నిజానికి ఈ వ్యక్తికి అంత సీన్ ఉందా అని అనిపిస్తుంది కదూ ఇతన్ని చూస్తుంటే. ఈయన స్పీచెస్కి అంత పవర్ ఉందా అనే డౌట్ వస్తుందా? అయితే ముందు ఈ క్లిప్పింగ్స్ చూడండి. రెండు వేల పదహారులో బంగ్లాదేశ్లోని హోలీ ఆర్టిసన్ బేకరీలో ఐదుగురు మిలిటెంట్లు విధ్వంసం సృష్టించారు. ఈ సంఘటనలో మొత్తం ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. ఈ ఐదుగురిలో ఇద్దరు zakir naik స్పీచ్లు విని టెర్రరిజం వైపు ఆకర్షితులైనట్లు వారే ఒప్పుకున్నారు. రెండు వేల ఇరవై మూడులో కేరళలోని ఒక ట్రైన్ కి నిప్పంటించారు. ఇందులో ముగ్గురు చనిపోయారు. ఈ అటాక్ చేసిన షారుఖ్ సైఫీ దీని వెనుక ఇన్స్పిరేషన్ zakir naik అని చెప్పాడు.
రెండు వేల ఆరులో ముంబైలో వరుస ట్రైన్ బాంబింగ్స్ అయ్యాయి. దాదాపు రెండు వందల తొమ్మిది మంది చనిపోయారు. ఈ అటాక్స్ చేసిన ఫిరోజ్ తాను zakir naik స్పీచెస్ నుండే ఇన్స్పిరేషన్ తీసుకుని ఈ అటాక్ ప్లాన్ చేశానని చెప్పాడు. ఇతడు జాకిర్ స్థాపించిన ఇస్లామిక్ రిలీజియస్ ఫౌండేషన్లో వాలంటీర్గా చాలా కాలం పనిచేశాడు కూడా. అప్పట్లో అంటే ఇది రెండు వేల పదహారులో జరిగింది. మీకు కనుక గుర్తుంటే ఐఎస్ఐఎస్ హైదరాబాద్ మాడ్యూల్ హెడ్ని పట్టుకుంది ఎన్ఐఏ. అతని పేరు ఇబ్రహీం యజ్దాని. పట్టుకున్న తర్వాత ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్లో ఏం చెప్పాడో తెలుసా? నేను zakir naik స్పీచెస్కి ఇన్ఫ్లుయెన్స్ అయ్యాను అని. రెండు వేల పదిలో పూణేలో జరిగిన జర్మన్ బేకరీ బ్లాస్ట్లో దాదాపు పదిహేడు మంది చనిపోయారు. యాభై మందికి పైగా గాయపడ్డారు. ఈ బ్లాస్టులలో ప్రధాన నిందితుడైన మిర్జా హిమాయత్ బేగ్ తన బ్లాస్టుల వెనుక ఇన్స్పిరేషన్ zakir naik స్పీచ్లని ప్రకటించాడు. శ్రీలంకలో రెండు వేల పంతొమ్మిదిలో ఈస్టర్ రోజున జరిగిన సీరియల్ బాంబింగ్స్లో దాదాపు రెండు వందల యాభై మంది చనిపోయారు. ఇక్కడ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే ఐఎస్ఐఎస్ అమాయకులైన యువకులకి బ్రెయిన్ వాష్ చేయటానికి zakir naik స్పీచ్లనే చూపించారట. జాకిర్ స్పీచ్లతోనే ఆ యువకులను టెర్రరిజం వైపు ఆకర్షితులను చేసి వారి చేత ఈ సీరియల్ బాంబింగ్స్ చేయించారట. ఈ సంఘటన తర్వాత zakir naik పీస్ టీవీని శ్రీలంకలో కూడా బ్యాన్ చేశారు. ఇప్పుడు ఇన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాను కదా, వీటన్నింటి వెనకాల ఉన్న కామన్ ఫ్యాక్టర్ zakir naik. ఆయన ఏ దాడి కూడా డైరెక్ట్గా చేయించడు. అదే zakir naik తెలివి. తాను శాంతిని ప్రమోట్ చేస్తున్నా అని కలరింగ్ ఇస్తూనే విషం చిమ్ముతాడు. టెర్రరిజాన్ని తన వైట్ కాలర్ మత ప్రచారాలతో పెంచి పోషిస్తున్నాడు zakir naik. చూడటానికి సూటు బూటు వేసుకుని ఇంగ్లీష్లో మత ప్రచారం చేస్తూ హార్మ్లెస్గా కనిపిస్తాడు. డైరెక్ట్గా కూడా మీరు టెర్రరిజం తీసుకోండి అని కానీ అమాయకులను చంపేయమని కానీ చెప్పడు. తాను చెప్పాలనుకున్న మ్యాటర్ని చాలా స్మూత్ వేలో యువకులకి రీచ్ అయ్యేలా ప్లాన్ చేస్తాడు. దీంతో ఆ యువకులు తమకు తెలియకుండానే బ్రెయిన్ వాష్ అయిపోతారు. దాదాపు ఏషియా ఖండంలో ప్రతి టెర్రరిస్ట్ zakir naik వల్ల స్ఫూర్తి పొందాడు అనటంలో నేను అస్సలు సంకోచించను. ఆ విషయాన్ని ఆ టెర్రరిస్ట్లే డైరెక్ట్గా చెబుతుంటే మధ్యలో కాదనడానికి నేనెవరు? zakir naik స్పీచ్లకి అంతటి విధ్వంసం జరుగుతుంది కాబట్టే తన ప్రసంగాలను దాదాపు ఏడుకు పైగా దేశాల్లో నిషేధించారు. అంతెందుకు, ఇప్పుడు నాయక్ తలదాంచుకుంటున్న మలేషియా ప్రభుత్వం కూడా పబ్లిక్గా ఎలాంటి స్పీచ్లు ఇవ్వొద్దు అంటూ జాకిర్కు ఆదేశాలు జారీ చేసింది. యూకే, కెనడా వంటి దేశాలు zakir naik తమ దేశంలో ఎంటర్ అవ్వటానికి వీల్లేదంటూ అనుమతిని కూడా రద్దు చేశాయి. మన దేశంలో అయితే జాకిర్కు చెందిన Islamic Research Foundation, Peace T V రెండింటి మీద బ్యాన్ ఉంది. అతని పాస్పోర్ట్ని కూడా ఇండియా రద్దు చేసింది. ఢాకాలో బ్లాస్ట్ జరిగాయి కదా, అప్పుడు జాకిర్ పేరు బయటికి రావడంతో ముందు జాగ్రత్తగా ఇతడు ఇండియా విడిచి పారిపోయాడు. అప్పటి నుండి ఇండియా జాకిర్ను ఇండియా తిరిగి తీసుకురావాలని మోదీ ప్రభుత్వం చేయని ప్రయత్నం అంటూ లేదు.
జాకిర్ విద్వేషాలను రెచ్చగొడుతున్నాడని, ఆయన వల్ల టెర్రరిజం పెరిగిపోతుందని నరేంద్ర మోదీ ప్రభుత్వం మలేషియాకు కంప్లైంట్ కూడా చేసింది. ఒక్కసారి కాదు, చాలాసార్లు జాకిర్ని తిరిగి అప్పగించమని కోరింది. కనీసం రెడ్ కార్నర్ నోటీస్ అయినా ఇవ్వమని పదే పదే కోరింది. అయితే ఆ ప్రయత్నాలేవీ ఫలించలేదు. ఇంటర్పోల్ వాటిని తిరస్కరించింది. మలేషియా ప్రభుత్వం జాకిర్ని ప్రొటెక్ట్ చేయటానికే నిర్ణయించుకుంది. ప్రస్తుతం జాకిర్ మీద మల్టిపుల్ కేసెస్ ఉన్నాయి ఇండియాలో. ఒక్కసారి జాకిర్ని ఇండియాకి తీసుకురాగలిగితే అయ్యవారి చేత చిప్పకూడు తినిపించే బాధ్యత ఖచ్చితంగా బీజేపీ తీసుకుంటుంది. ఈ విషయాన్ని అడ్డు పెట్టుకొని నేనేదో బీజేపీకి సపోర్ట్ చేస్తున్నానని మీరు అనుకోవద్దు. నేను బీజేపీకి సపోర్ట్ చేయటం మాట పక్కన పెడితే ప్రస్తుతం అధికారంలో ఆ పార్టీ ఉంది కాబట్టి చెప్తున్నాను. ఇక ఆ జాకిర్ నాయక్కి ఎందుకు నేను ఓన్లీ బీజేపీ చెప్పానంటే జాకిర్ నాయక్కి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఉంది. ఎందుకు ఈ మాట నేను ఊరికే అనట్లేదు, దానికి ప్రూఫ్ కూడా చూపిస్తాను. రెండు వేల పద్నాలుగు వరకు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయే వరకు జాకిర్ని కాపాడుకుంటూ వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది నేనేదో నోటికొచ్చినట్లు చెప్పిన కామెంట్స్ కాదు, ప్రూఫ్స్ లేకుండా నేనేది మాట్లాడను. ఇక నేను మరో రెండు క్లిప్పింగ్స్ వేస్తున్నాను, చూడండి. చూసారా, రాజీవ్ గాంధీ ఫౌండేషన్కి యాభై లక్షల రూపాయలు డొనేట్ చేశాడు జాకిర్. రాజీవ్ గాంధీ ఫౌండేషన్ అంటే అదెవరిది మీకు తెలుసు, నేను చెప్పాల్సిన పనే లేదు. ఈ విషయం తెలిసి ఆ ఫండ్ని వెనక్కి ఇచ్చేసినట్లుగా కవరింగ్ ఇచ్చింది కాంగ్రెస్. కానీ అలాంటిదేది జరగలేదని జాకీర్ సంస్థ ఐఆర్ఎఫ్ చెప్పింది. రెండు వేల పద్నాలుగు తర్వాత అంటే బీజేపీ అధికారంలోకి వచ్చాక జాకీర్కి ఇబ్బందులు మొదలయ్యాయి. ఇక సెకండ్ పిక్చర్, స్వయంగా కాంగ్రెస్ ప్రభుత్వం జాకీర్ నాయక్ను ప్రొటెక్ట్ చేయటానికి అధికారికంగా పర్మిషన్ ఇప్పించుకున్న ఇది. ఇంతటి ఘన చరిత్ర ఉన్న zakir naik ఇండియాలోని వక్ఫ్ ప్రాపర్టీస్ గురించి మాట్లాడుతున్నాడు. మన దేశంపై విషం చిమ్ముతున్నాడు. వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ను వ్యతిరేకించమని కోరుతున్నాడు. ఇది వద్దంటూ పిటిషన్ పై సైన్ చేయమని అంటున్నాడు. మరి ఇలాంటి టెర్రరిస్టుల సానుభూతి పరుడి మాటలు వినాలా వద్దా అన్న నిర్ణయం మీరే తీసుకోండి. ఇంతకీ ఈ వక్ఫ్ బిల్ అంటే ఏంటి, వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ఏం చెబుతుంది అన్నది ఇప్పుడు నేను మీకు చెప్తాను. వక్ఫ్ బిల్ అంటే ఏంటి అంటే, మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఈ వక్ఫ్ చట్టాన్ని అప్పటి ప్రభుత్వం తీసుకువచ్చింది. దీనికి అప్పటికే పలుమార్లు కొన్ని సవరణలు కూడా చేశారు. ఫైనల్గా ఈ వక్ఫ్ బోర్డుకు కట్టబెట్టిన అధికారాలను బట్టి తెలిసిందేంటి అంటే, ఈ బోర్డు నిర్ణయాలను ఏ కోర్టుల్లోనూ సవాల్ చేయలేరు. పైగా ఎవరి ఆస్తులపైనైనా స్వాధీనం చేసుకునే విధంగా ప్రత్యేక అధికారాలు కల్పించారు. ప్రస్తుతం దేశంలో ముప్పై వరకు వక్ఫ్ బోర్డులున్నాయి. అయితే తమిళనాడులోని waqf board తాజాగా ఒక గ్రామం మొత్తం తమదేనంటూ ప్రకటించడంతో ఇది తీవ్ర వివాదానికి దారితీసింది.
ఇప్పుడు బీజేపీ తీసుకురావాలని చూస్తున్న వక్ఫ్ సవరణ బిల్లులో ఈ విశేష అధికారాలను కట్టడి చేయాలని నిర్ణయించుకుంది. ఇక్కడే వచ్చింది అసలు సమస్య. వక్ఫ్ బోర్డుల నిర్వహణలో మరింత పారదర్శకత వస్తుందని నరేంద్ర మోదీ సర్కార్ భావిస్తుంది. సెంట్రల్, స్టేట్ వక్ఫ్ బోర్డులలో తప్పనిసరిగా మహిళలకు ప్రాతినిధ్యం కల్పించాలని కూడా ఈ బిల్లులో కేంద్రం పేర్కొంది. అయితే ఈ అమెండ్మెంట్ బిల్ ఇప్పుడు జాయింట్ పార్లమెంటరీ కమిటీ వద్దకు వెళ్ళింది. ఈ కమిటీ మీటింగ్స్ వేసుకుంటున్నాయి, చర్చలు జరుపుతున్నాయి. ఆ తర్వాత తన రికమెండేషన్ని ఇస్తాయి. సో వక్ఫ్ బోర్డుకి సంబంధించి అది విషయం. ఇది నిజంగానే ముస్లిం ఆస్తులు లాగేసుకోవటానికి బీజేపీ చేస్తున్న కుట్రనా, లేక వక్ఫ్ బోర్డుకున్న విశేష అధికారాలను కట్టడి చేసే ప్రక్రియనా? ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి? బీజేపీ చేస్తుంది కరెక్టా, రాంగా?